చాలా పదవులు ఉన్నప్పటికీ కానీ ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ అనేది central board, R T I central board తీర్మానం మేరకు మరి కామేష్ గాడి గారు చైర్మన్ కమ్ ఫౌండర్ అయినటువంటి మా కామేష్ గాడి గారు నా మీద ఎంతో నమ్మకంతో ఆల్ ఇండియా మెయిన్ ఆర్గనైజర్ పదవి నాకు ఇచ్చిన సందర్భంలో మీ అందరితో మరి ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయం తెలియజేయాలనేది ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం. రెండు వేల అక్టోబర్ పన్నెండు రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టం భారతదేశంలో పార్లమెంటులో ఆమోదం పొందిన తర్వాత రమారమి ఈ పంతొమ్మిది సంవత్సరాలలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా మరి ఆర్టీఐ ద్వారా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయనే విషయం కూడా మీ అందరికీ తెలుసు.